నమస్తే అండి, నా పేరు వెంకట, మాది తెలంగాణ స్టేట్, ఖమ్మం జిల్లా, ఖమ్మం లోకల్ ముస్తఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా phone number eight six three nine six eight double four double nine. ప్రస్తుతానికి అయితే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు అయితే మీ ముందుకైతే Maruti Suzuki Vitara Brezza V D I variant అయితే తీసుకొచ్చాను. రైట్, ఇంకా బండి మోడల్ చూసుకున్నట్లయితే టూ థౌజండ్ ఎయిటీన్ మోడల్ అండి, రెండు వేల పద్దెనిమిది మోడల్, రెండవ నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇంకా ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. ఈ బండికి బానెట్ ఒకటి అయితే రీప్లేస్ అయిందండి. ఇది ఉన్నది ఉన్నట్టుగా క్లియర్గా చెప్తున్నాను, బానెట్ ఒకటి రీప్లేస్ అయింది. Hundred percent non accidental vehicle అండి. ఢిల్లీలో బానెట్ రీప్లేస్ అవ్వడానికి చాలా కారణాలు ఉంటాయి. దీని మీద ఏదైనా దూకినా సమ్ ఏదన్నా జరిగినా దీని మీద డెంట్ పడితే కొంతమంది అయితే రీప్లేస్ చేసుకుంటారు, అది పెద్ద విషయం కాదు. Hundred percent non accidental vehicle. నేను మొత్తం జెన్యున్గా చెక్ చేశాను. ఇంకా ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. ఈ బండి ఇప్పటివరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే ఎనభై ఐదు వేల కిలోమీటర్లు అయితే తిరిగిందండి. కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ బండి నెంబర్తో పాటు పెడుతున్నాను, కావాలంటే మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు. డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్ అండి, ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇంకా టైర్ కండిషన్ చూసుకున్నట్లయితే సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ అయితే నాలుగు టైర్లు అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ అయితే ఇప్పటివరకు అయితే యూజ్ కూడా చేయలేదండి, సీల్ టైర్ అయితే ఉంది. బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉందండి. డీజిల్ బండి, manual gears, Maruti Suzuki Vitara Brezza V D I variant అండి. ఒకసారి అయితే మీకు బండి డోర్ టు డోర్ చూపిస్తాను, దాని తర్వాత దీని ప్రైస్ ఎంత అనేది కూడా చెప్తాను, చూడండి. బండి నెంబర్తో పాటే పెడుతున్నాను, కావాలంటే మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు, ఏం పర్లేదు. టూ థౌజండ్ ఎయిటీన్ మోడల్, రెండో నెల బండి అండి. ఫ్రంట్ గ్లాస్ కూడా చూసుకోవచ్చు, రీప్లేస్ అయితే అవ్వలేదు. టైర్ కండిషన్ అయితే చూసుకోవచ్చు అండి, నాలుగు టైర్లు కూడా ఇదే కండిషన్లో అయితే ఉన్నాయి. డ్యూయల్ టోన్ బండి అండి ఇది. డ్యూయల్ టోన్ అయితే కస్టమర్ ఆఫ్టర్ మార్కెట్ అయితే చేయించుకున్నాడు. Red and black colour. Engine number, chassis number కూడా పెడుతున్నాను, కావాలంటే మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు. ఎనభై ఐదు వేల రెండు వందల ముప్పై ఐదు కిలోమీటర్లు అండి, చూసుకోవచ్చు. కంపెనీ ఫిట్టెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉంటుంది. గేర్ చూసుకున్నట్టయితే మాన్యువల్ గేర్స్. ఎయిర్ బ్యాగ్ చూసుకున్నట్టయితే నాకు తెలిసి ఇది వీడియో అన్నారు కానీ వీడియో ఆప్షనల్ అనుకుంటా. ఎయిర్ బ్యాగ్ చూసుకున్నట్టయితే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వచ్చాయి. ఎనభై ఐదు వేల రెండు వందల ముప్పై ఐదు కిలోమీటర్లు అంటే జెన్యున్ రీడింగ్, ఎటువంటి ట్యాంపరింగ్ అయితే లేదు. కావాలంటే మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు. చూపిస్తున్నాను ఇక్కడ చూసుకోవచ్చండి. కంపెనీ పంచింగ్స్ తోటి ఒరిజినల్గా ఉంది, ఎక్కడ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు.
ఈ మ్యాట్ అయితే చేసుకున్నారు, చూసుకోవచ్చండి. స్టెప్నీ టైర్ చూసుకున్నట్టయితే ఇది యాంప్లిఫైయర్ అండి. ఊఫర్ది బాక్స్ కూడా ఉంది, సౌండ్ బాక్స్ అయితే ఉంది, యాంప్ అయితే లేదు. చూసుకోవచ్చు. ఇది నాకు ఇప్పుడు వరకు ఓపెన్ కూడా చేసి ఉండకపోవచ్చు స్టెప్నీ టైర్. బంద్ కదా. ఇక్కడ కొంచెం ఇది బ్రేక్ అయి ఉంది, ఇది చేంజ్ చేసి ఇస్తారు, ఏం పర్వాలేదు. ఒకసారి చూసుకోవచ్చు, సిరీస్ మొత్తం ఒరిజినల్. భయ్యా బానెట్ గోలోనా చూసుకోవచ్చు, బాడీ లైనింగ్ కానీ డోర్ లైనింగ్ కానీ ఇది చూసుకోవచ్చు అండి. ఇది ఫ్రంట్ పొజిషన్, ఎక్కడ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. ఇది చూసుకోవచ్చు, ఇంకా కంపెనీ స్టిక్కర్స్ కూడా ఊడిపోలేదు. ఇది చూసుకోవచ్చు అండి. రైట్లో ఉన్న యాప్రాన్ కంపెనీ పేస్టింగ్ తోటి ఒరిజినల్గా ఉంది, ఎక్కడ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. టైమింగ్ చేంజ్ చూసుకోవచ్చు, ఇప్పటివరకు అయితే రీప్లేస్ అయితే చేయలేదు. సీల్డ్ ఇంజిన్ అయితే ఉందండి, ఇంజిన్ పర్ఫెక్ట్గా ఉంది. ఇది చూసుకోవచ్చండి. లెఫ్ట్లో ఉన్న యాప్రాన్ కంపెనీ పేస్టింగ్ తోటి ఒరిజినల్గా ఉంది, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. ఈ బానెట్ మొత్తం రీప్లేస్ అయిందండి. ఇది కూడా కంపెనీ పేస్టింగ్ తోటే ఒరిజినల్గా ఉంది, కాకపోతే నేను ఉన్నది ఉన్నట్టే చెప్తున్నాను. బంద్ కరు భయ్యా. ఇద్దరు
थोड़ा साइड हो जाना,
ఇటు సైడ్ నుంచి తీద్దాం, బాగుంది బండి.
उधर हो जाना भैया, थोड़ा आगे को।
అక్కడ దేఖలో బిల్కుల్ సీదా దేఖ్. Okay right right sir, బండి అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా చూపించానండి. మరొకసారి అయితే దీని డీటెయిల్స్ అయితే చెప్తాను. Maruti Suzuki Vitara Brezza V D I variant అండి. దీంట్లో టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, ఏబిఎస్ ఉంటుంది. ఇంకా బానే బానెట్ ఒకటి వదిలేసి ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. టోటల్ ఒరిజినల్గా ఉంది. ఎనభై ఐదు వేల కిలోమీటర్ తిరిగిందండి. కంప్లీట్గా షోరూమ్ ట్రాక్, ఫస్ట్ ఓనర్ బండి, డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్ అండి. Two thousand eighteen model V D I.
బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నానండి. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి ఢిల్లీలో ఆరు లక్షల పదిహేను వేల రూపాయలు అయితే చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంది. ఆరు లక్షల పదిహేను వేలు ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ చెప్తాను. వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్గా ఉందండి. Hundred percent non accidental vehicle. ఎనభై ఐదు వేల కిలోమీటర్ తిరిగింది. కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అండి. సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ అయితే టైర్లు అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ చూసుకున్నట్టయితే ఆల్మోస్ట్ సీల్ టైర్ అయితే, ఆల్మోస్ట్ కాదు సీల్ టైర్ అయితే ఉంది. ఒక్కసారి కూడా యూజ్ చేయలేదు, అది సీల్ టైర్ అయితే ఉంది. యాంప్ అది పెట్టించుకున్నారు వాళ్ళు, దానికి యాంప్లిఫైర్ బాక్స్ కూడా ఉంది, అది పక్కన పెట్టాను, నేను చూపిస్తాను మీకు. వెహికల్ లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉందండి. Two thousand eighteen model diesel బండి, వీడిఐ, రెండు రెండు వేల పద్దెనిమిది మోడల్, ఆరు లక్షల పదిహేను వేలు ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ ఉంది. టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ ఏంటో చెప్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ముందుకు ఇంకా మంచి మంచి వెహికల్స్ అయితే తీసుకొచ్చి అయితే చూపెడతా ఉంటాను. Okay sir, thank you. Stepney tyre చూపించడానికి ఇబ్బంది అయిద్దని చెప్పేసి అని ఇక ఇక్కడ ఉంది చూడండి, ఇది ఊఫర్ బాక్స్ అనమాట. ఇది డిక్కీలో ఉంటే స్టెప్నీ టైర్ మీకు చూపించాలంటే ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి నేను దాంట్లోనే ఉంటుంది ఇది. రైట్ సార్, మరొకసారి అయితే వెహికల్ మొత్తం మీకు ఇట్లా రౌండ్ చేసి చూపిస్తాను చూడండి.